Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
మీ పేరు బాబాయ్?
అంబటి చంద్రమౌళి.
ఏం చేస్తారు బాబాయ్?
అగ్రికల్చర్, వ్యవసాయం చేస్తాం.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు, అదేవిధంగా ఇప్పుడు మీ పెద్దపల్లి కూడా లోక్సభ ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ ఎవరు గెలుస్తారు?
గడ్డం వంశీని గెలిపిస్తాం, కాంగ్రెస్ పార్టీ.
ఎందుకు ఆయన ఎందుకు గెలవాలంటారు?
అంటే జమానా నుండి వాళ్ళ తాత కాకా వెంకటస్వామి గారు ఎంపీగా చేసారు మా దగ్గర. ఇక దేశంలో, మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఆయన సేవలు ఎన్నో అందించారు. తర్వాత వాళ్ళ కొడుకు వివేక్ గారు కూడా ఎంపీగా చేసి మాకు ఎన్నో సేవలు అందించారు. ఇప్పుడు వారి మనవన్ని గెలిపించాలని మా కోరిక. కాంగ్రెస్ పార్టీ గడ్డం వంశీని గెలిపించాలని మా కోరిక ఉంది.
ఓకే.
మా నియోజకవర్గంలో కంపల్సరీ గెలిపిస్తాం.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందా?
బలంగా ఉంది.
ఇప్పుడు 6 గ్యారంటీలు ఎట్లా ఉన్నాయి పథకాలు?
6 గ్యారంటీలో 4 ఆల్రెడీ అమల్లోకి వచ్చినాయి. ఫ్రీ బస్సు కానీ, ఈ గ్యాస్ కానీ, ఈ మనం 200 యూనిట్ల వరకు విద్యుత్ కానీ ఇలాంటివి అమల్లో ఉన్నాయి, జరుగుతున్నాయి.
ఓకే. ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లా ఉంది?
బీఆర్ఎస్ ప్రభుత్వం అధ్వాన స్థితిలో ఉంది. ఇక మాకు రాష్ట్రాన్ని అతలకుతలం చేసి అప్పుల పాలు చేసి కేసీఆర్ వెళ్ళిపోయిండు. ఇక అది ఒక 10 సంవత్సరాలు దుకాణం మూసుకోవాల్సిందే
బీఆర్ఎస్.
బీఆర్ఎస్.
ఓకే. ఇప్పుడు బీజేపీ ఎట్లా ఉందండి ఇక్కడ?
బీజేపీ లేదు, ఉండద్దు కూడా.
ఎందుకు?
కేంద్రంలోనే కాంగ్రెస్ రావాలి, కేంద్రంలో కూడా.
కేంద్రం కాంగ్రెస్ రావాలి. ఓకే.
ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళు ఈ రిజర్వేషన్లు రద్దు చేసే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా అది బీజేపీని గద్దె దింపడమే.
ఇప్పుడు మోడీ అయోధ్య, శ్రీరామ్, అదేవిధంగా ఆర్టికల్ 370 రద్దు, దేశ రక్షణ ఇవన్నీ అంటున్నాడు కదా.
శ్రీరాముడు ఇప్పుడే లేడు, ఎప్పటి నుంచో మా తాతల నుండి జమానా నుంచి శ్రీరాముడు ఉన్నాడు. అందరం శ్రీరాముని దగ్గర వెళ్ళడం జరిగింది. ఇప్పుడే కొత్త ఏం కాదు, మోడీ తీసుకొచ్చిన పనేం కాదు అది.
ఓకే. ఎట్లా ఉంది ఇప్పుడు బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి, కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయి, బీఆర్ఎస్కి ఎన్ని సీట్లు వస్తాయి తెలంగాణలో?
కాంగ్రెస్ 14 సీట్లు రావాలనే అంచనా, కాదంటే ఒకటి ఇటు అటు వస్తాయి తప్పకుండా.
ఓకే. బీఆర్ఎస్కి?
బీఆర్ఎస్ అత్తే ఒకటి రావచ్చు, లేకపోతే 0.
కాంగ్రెస్కి? కాంగ్రెస్ 14, BRS 1, BJP.
14. BJP ఒక 3 నుంచి 4.
Okay. Thank you Babu.